జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి చాలా కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకో నచ్చి గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందు ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకు వస్తారు ఎందుకు ఇలా చెప్తాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుతుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడిచినటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యభతుల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవడం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్న అయిపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకుతో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోట సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య బదులు మనం బాగలేదండి మన వ్యవహార పూరితలు బాగాలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంపార్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంఫర్డబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాసుల్లో ఒకటి మిథున్ రాశి ఈ మిథున్ రాశి వారికి వీరు తత్వం సెన్సిటివ్ ఆలోచించే గుణం ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే గుణము ఎవరితో ఎలా మాట్లాడాలో ఇలాంటివన్నీ ఉంటాయి ఇది వారి పర్సనల్ మరి అలాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు సెన్సిటివ్ తత్వం వారిని ఏమైనా అన్నారంటే ఓర్చుకోలేదు చాలా ప్రాణాకన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు వాడి గుణగాణాలు అలవాటై నేర్చుకుంటే కనుక వాళ్ళకు అలవాటైతే మాత్రం ప్రాణం పోయిన వదలదు అలాంటి వాళ్ళకు కూడా విడాకులు అవటం లవ్ అఫైర్స్ వేరే అక్రమ సంబంధాలు అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు అండి మిథున్ రాసి వారికి సంబంధం లేకుండా జరుగుతాయి కొన్ని కొన్ని విషయాల్లోనూ అవి దేవుని యొక్క అధీనం అంటారు అలానే చంద్రదశ గురుదశ శుక్రు దశ నడిచేటప్పుడు అంతర్దశ నడిచేటప్పుడు రెండు తొమ్మిది ఆరు స్థానాల్లో కుజుడు రవి ఉన్నప్పుడు లేదా శుక్రుడు కూడా రెండు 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 తొమ్మిది స్థానాల్లో రవితో పాటు కలిసి ఉన్నప్పుడు గోచర ప్రకారంగా ఇలాంటి విడాకులు అనేది జరుగుతూ ఉంటాయి కుజుడు నాలుగు ఆరు స్థానాలు ఉన్న కూడా ఎక్కువగా విడిపోవడం లాంటివి జరుగుతాయి మొదటి సంబంధం కాకుండా రెండో సంబంధం లేదా పెళ్ళికి ముందే ఫేస్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కరు దాంట్లో స్త్రీ పురుషులు ఇరువరికి కూడా అలానే శుక్రుడు నీచలో ఉన్నప్పుడు గోచార ప్రకారంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అలాగే జరిగినప్పుడు పరిహారాలు ఉంటాయి ఆ పరిహారాలు చేసుకుంటే పెళ్లికి ముందు చేసుకుంటే సరిపోతుంది అరటి చెట్టుకి పెళ్లి చేయడం రావి చెట్టు దగ్గర చేయడం ఇలా చాలా రకాల పరిహారాలు ఉంటాయి అక్కడ ప్రాంతాచారం బట్టి పరిహారాలు ఉంటాయి దాంతోపాటు ముఖ్యంగా భార్యాభర్తలు విడిపోవడానికి వీరు చదవటానికి చాలా అందంగాను చకచక్యంగాను ఉంటారు కాబట్టి మిథున్ రాశి వారు వీరికి ఎవరూ తెలియకుండా కన్నేస్తారు వీరి మీద వీరి మీద కన్నేసి లాగేసి వారి వైపు నడిపించుకుంటారు అప్పుడు ఇక్కడ ఉండేటువంటి భార్యాభర్తలు విడిపోయేదానికి ఎక్కువ అవకాశాలు కనబడుతూ ఉన్నాయి దీంతోపాటు ఇబ్బంది పడేటువంటి మిథున్ రాశి వారికి మరొకటి ఏంటంటే ఇది ఇలా ఉంటే కొంతమంది భర్త అఫేర్ పెట్టుకోవడం భార్య అఫేర్ పెట్టుకోవడం లాంటి వాటితో విడిపోయేరు ఉన్నారు వీరి జీవితంలో బాంధం బాంధవ్యాలు ఎన్నో ఉంటాయి వీరు బాధ్యత తీసుకుంటే ఎక్కడి దాకానే వెళ్తారు కాబట్టి ఇన్ని రకాల సమస్యల నుంచి బయటపడటానికి దాంతోపాటు మన మీద నిప్పినటువంటి బ్లాక్ మెయిల్ జరగవచ్చు ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి భార్యాభర్తలు విడిపోవడానికి ఆ విడిపోయేదానికి కొన్ని రకాల పరిష్కార మార్గాలు ఏంటంటే విడిపోయినటువంటి భర్త తిరిగి రావాలి అంటే అలాగ భార్యాభర్తలు విడిపోయేదానికి ఎన్నో కారణాలు ఉంటాయి కొంతమేర కలవాలి నా భర్త నాకు కావాలి నా భార్య నాకు కావాలి ఎఫ్ఐర్స్ పెట్టుకుని నిలిపినారు వాళ్ళ మీద ఎవరో ఇప్పటి నుంచి బ్లాక్ మ్యాజిక్ చేసేస్తారు వసీకండా జరిగిపోయింది ఇది తెలియకుండా చాలా జరుగుతున్నాయి ఈ మధ్యన సంఘ విద్రోహ శక్తులు ఏర్పడి భార్య భర్తను విడదానికి ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి ఈ రోజున అలాంటి రోజులు కూడా బంధానికి వీలు ఇచ్చి నాకు భార్య కావాలి నా భర్త నాకు కావాలనుకున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారికి కొన్ని రకాల వస్తువులు మన దగ్గర మంత్రోత్వాన్ని చేసి ఉంటాయి మనము ఇది సోప్ అండి సబ్బు ఒంటి సబ్బు అనమాట ఇది బాడీ సోప్ ఈ సోపులతో కూడా మన భర్తని మనం తెచ్చుకోవచ్చు మన భార్యని మనం తెచ్చుకోవచ్చు వారిలో ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయి వారిలో ఏదైనా మార్పు వచ్చింది అన్నప్పుడు ఈ సోపు వారి చేత వాడించండి తెలియకుండా వాష్రూమ్లో పెట్టేస్తే వారే వాడేస్తారు అందరూ వాడుకోవచ్చు ఇది ఈ సోపును వాడించడం వల్ల ఇది షాంపూ ఇవన్నీ కూడా మంత్రోచ్చానం చేసి ఉంటాయి ఇది షాంపూ ఇంకా మన దగ్గర హెయిర్ ఆయిల్ ఉన్నది రోజు వాటర్ ఉంది ఎన్నో రకాలైనటువంటి వాటిల్లో మంత్రోదాన్ని చేసి ఉంటాయి ఇవి వాడుకోవడం వలన వాడించడం వలన ఇంటి పాత వాడుకోవచ్చు ప్రేమ అనురాగం ఆప్యాయత అన్ని రకాలుగా మనకెళ్ళి వస్తూ వేరే ఎవరైనా చేయివేసినప్పుడు కానీ వేరే ఎవరైనా ట్రై చేసినప్పుడు కానీ అయితే చెప్పుచ్చి కొడతా అనే విధంగా ఉంటారు కాబట్టి ఇంట్లో బంధాలు బాంధవ్యాలు కాపాడుకోవాలంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ తగ్గట్టు మనం ఉండాలి దాంతోపాటు ఇరువురు కూడా అర్థం చేసుకోవాలి ఒకరినొకరు అన్ని రకాలు ఉంటూ పాటు ఇవి కూడా వాడినట్టయితే ఇంకా మన దగ్గర చాలా రకాల వస్తువులు ఉన్నాయి మనకు సంబంధించినటువంటి విషయం ఏదైతే కావాలో అవి మనం సరస్వైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదువకాశాలు కూడా మన దగ్గర ఉన్నాయి సదుపాయం కూడా ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు లేదు ఇంకేదైనా పరిష్కార మార్గం కావాలంటే కూడా చూడవచ్చు చిన్న చిన్న సమస్యలు అయితే కనుక ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతలు అవ్వచ్చు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ రాశివారైతే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజపత్రం అని ఉంటుంది మనకి పూజా సామాగ్రిలో దొరుకుతుంది భోజపత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారు అనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తికి వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యన స్వస్తికి వేయండి స్వస్తికి వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గిలియాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది రెడ్డింగ్ బ్లూయింగ్ పెన్ అయినా బ్లాక్ ఇంక్ అయినా రాయొచ్చు ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ పసుపు కొమ్ములు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి దాంతోపాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోసెట్ల బియ్యం ఇలా మూడు గుప్పెట్ల బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి ఎర్రదాలతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన చో రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందులో పెట్టి చక్కెర పొంగల్ చేయండి మూడు రోజులు చక్కెర పొంగలు చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారేట నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు భార్య కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చేయి చూడండి జయ శ్రీమన్నారాయణ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టేది కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి వచ్చేస్తాడు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటకి వెళ్ళే దారిలో గడప పక్కన నుంచి పై చూసుకుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోదుగాకు అంటారు కదా మోదుగాకు వేయండి మోదుగాకు పైన మూత పెట్టేసేయండి చిన్న ఎట్లా ఎట్లా పెట్టేసేయండి మూత ఎలికల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్ళు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి ఆవాలు ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఇవి వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిపిడిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య భార్యాభతుల మధ్యన ఉందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై ఒక రోజు చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్య భతులు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలా అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలు అయిపోతాయి ఈ ప్రయత్నం చేయి చూడండి జయశ్రీమన్నారాయణ